హాయ్ అండి, మాధవి డైరీస్కి స్వాగతం. ఇవేంటో తెలుసా? చామగడ్డలండి. ఈరోజు మనం చామగడ్డలతో పులుసు చేసేసుకుందాం. నేనైతే ఒక పావు కేజీ చామగడ్డలు తీసుకున్నాను. వీటిని నీట్గా కడిగేసుకొని ఇలా ఒక గిన్నెలో వేసి తగినంత వాటర్ పోసేసుకొని ఉడికించుకుందామండి. అవి ఉడుకుతూ ఉన్నప్పుడు మనం చింతపండు నానబెట్టుకోవాలి. తగినంత చింతపండు వాటర్లో వేసేసి నానబెట్టేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఇవి ఉడికిపోయాయి. మనం ఇలా మొత్తం వీటిని పైనున్న పొట్టు మొత్తం తీసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి చామగడ్డల పులుసు. మీరు ఈ వీడియో ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా చూడండి. నేను ఈ వీడియోలో చామగడ్డ పులుసు ఎలా చేశానో మీరు కూడా అలా చేశారంటే ఎంతో టేస్టీగా వస్తుంది. చూడండి, పొట్టు మొత్తం ఇలా వలిసేసుకున్నాను. దీనికోసం అల్లం వెల్లుల్లి కూడా దంచేసి రెడీగా పెట్టేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి కూడా తరిగి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించేసి బాణీ పెట్టేసి తగినంత ఆయిల్ వేసేసుకోవాలి. ఇందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉంటుందండి చామగడ్డల పులుసు. ఒక పావు స్పూను పసుపు వేసేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని చక్కగా వేగనివ్వాలి. చూడండి, చామగడ్డల్ని పొట్టు తీసుకున్న తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవి మనకి మష్రూమ్స్ లాగే ఇలా జారిపోతూ ఉంటాయండి. మన మష్రూమ్స్ కర్రీ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత మనం ఉడికించి ఇలా కట్ చేసి పెట్టేసుకున్న చామగడ్డ ముక్కల్ని వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటన్నిటిని ఉల్లిపాయలో మొత్తం కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి.
చాలామంది చామగడ్డలు చాలా బం బంకగా ఉంటాయని అనుకుంటారండి. ఇలా ఉడికించుకొని ఇలా పులుసు పెట్టేసుకున్నామంటే అసలు మీకు బంకగానే అనిపించదు. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు, తగినంత కారం వేసేసుకొని కలిపేసుకోవాలి. మంచి స్మెల్తో వేడి వేడి అన్నంలో చక్కగా ఈ చామగడ్డల పులుసు వేసుకొని తిన్నామంటే ఎంత స్మూత్గా ఉంటుందండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీలో ఎంతమందికి చామగడ్డల పులుసు అంటే ఇష్టమో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఉప్పు కారం వేసి కలిపేసుకున్న తర్వాత మనం చింతపండు నానబెట్టి ఉంచేసుకున్నాం కదా, దాన్ని ఇలా రసం తీసేసుకొని తగినంత మనకి పులుపు ఎంత తింటామో, ఎంత క్వాలిటీ అయితే సరిపోతుందో మనం తీసుకున్న ముక్కల్లోకి సరి చూసుకొని పోసుకోవాలి. కొన్ని వాటర్ కూడా యాడ్ చేసేసుకోండి. కొంచెం అంతా మనకి పులుసులాగా చేసేసుకున్నామంటే కొద్దిసేపు ఆ పులుసు అంతా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకున్నామంటే కర్రీ పులుసు అనేది చాలా టేస్టీగా వస్తుంది. చూడండి, ఇప్పుడు ఇలా కొంచెం చింతపండు గుజ్జు కొంచెం అంతా వాటర్ యాడ్ చేసి ఇలా తగినన్ని వాటర్ పోసేసుకొని ఇలా పులుసులాగా చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఉప్పు కారం సరిపోయిందా లేదా అని సరిచూసుకొని మూత కొంచెం వరగగా పెట్టేసుకొని ఈ పులుసుని ఉడి ఉడికించుకోవాలండి. ఇందులో మనం కొంచెం అంత బెల్లం ముక్క వేసేసుకుంటే చింతపండు పులుసుకి దేనికైనా బెల్లం కానీ కొంచెం పంచదార కానీ యాడ్ చేసామంటే ఆ టేస్ట్ అనేది బాగుంటుందండి. నేనైతే కొంచెం బెల్లం ముక్క వేసేసుకున్నాను. ఇప్పుడు పొడి మసాలా ఒక స్పూన్ వేసేసుకోండి. మామూలుగా ధనియాలు, లవంగాలు, చెక్క, యాలక్కాయ వేసి పట్టుకుంటాం కదండి, ఆ మసాలా ఒక స్పూన్ వేసుకున్నామంటే ఇంకా దగ్గరగా ఉడికించుకున్నామంటే మనకి చామగడ్డల పులుసు రెడీ అయిపోయినట్టేనండి. మంచి స్మెల్తో ఎంతో టేస్టీగా ఉంటుంది. అప్పుడప్పుడు ఈ చామగడ్డలు తినడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిదండి. చూడండి, మనకి పులుసు అంతా కూడా దగ్గర పడిపోయింది. మనకి ఎంత క్వాలిటీలో పులుసు కావాలో అలా ఉంచేసుకొని స్టవ్ కట్టేసుకుంటే చామగడ్డల పులుసు రెడీ.